గణపతి అండి, నేను శ్రీకాకుళం నుంచి వచ్చాను. మాది వచ్చి అంబికా నేచురల్స్ హెర్బల్. మా books కూడా ఉంటాయి సార్, నేచురల్ books ఉంటాయి. ఇది వచ్చి మన ఆరోగ్యం మన చేతిలో books సార్. ఇది మనము ఇంట్లో వండుకున్నటువంటి చిరు మన ఇవి ఉంటాయి కదా, దశ దినుసులు ఉంటాయి కదా, దశ దినుసులు అన్నీ కూడా మనం వాడుకోవచ్చు.
పెట్టుకుని నేను అమ్ముతాను.
వాటితో సంబంధించిన ప్రతి విషయం కూడా, ఏది దశ దినుసులు ఇంట్లో ఉన్న అన్ని వస్తువులతో వాడుకొని దేని దేని పని చేస్తే అన్ని రకాలు ఉంటాయి సార్.
చియా సీడ్స్ అండి.
మట్టి పాత్రతో అలాగే ఇవన్నీ కూడా ఇవన్నీ నేచర్గా చేస్తాం.
ఇది మహాబీర గింజలు అండి. ఇలా మనకి నా
ఇవన్నీ కూడా దీంట్లో మెన్షన్ చేస్తారు సార్. ఇది మనం ఇంట్లో పెట్టుకుంటే మనము 100% 100 100% ఇవేంటి అవుతుంది అంటే మనం ప్రతి ఒక్కరము ఇంట్లో వాడుకొని ఉపయోగించుకోవచ్చు.
ప్యాకెట్ ఇది 100 రూపాయలు. 100 కదండి ఇది? 100 అర కేజీ కదండి, 260 గ్రాములు ఉంటుంది, పావు కేజీ.
అలాగే వృక్ష ఆయుర్వేదం, ఇది రీసెంట్గా వచ్చింది సార్. ఇది ఆయుర్వేదం, ఇది కూడా ఈ బుక్ కూడా సేమ్ యాజ్ it ఈస్కి వస్తుంది. ఇవి కూడా అలాగే ఇంచుమించు ఉంటుంది.
ఏదండి? ఆయన అడుగుదాం వీడియో తీసి.
అట్లాగే ఇది వచ్చి పచ్చవనం, ఇది కూడా 400 మొక్కలతో చేసినటువంటి కలర్స్ పేపర్స్ ఉంటాయి సార్. వీటితో ఇట్లా ఇవన్నీ వస్తుంటాయి. ఈ 400 మొక్కలతో చేసినటువంటి వీటి గురించి కూడా ఒక్కొక్కటి ఏ దేనికి పనిచేస్తుంది అలాగని మెన్షన్ చేస్తారు.
ఇది రోస్ట్ అండి, రోస్ట్ చేసిన అవిసె గింజలు.
అలాగే చిన్న చిన్న చిరుధాన్యాల books, వనమూలికలతో దేని దేని పనిచేస్తుంది, ఏ ప్రాబ్లంకి ఎలా ఉంటుంది, వాటికి అన్నిటికి కూడా వస్తాయి సార్. అలాగే చిరుధాన్యాల books, మన కాదరవల్లి గారు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా ఇందులో మెన్షన్ చేసి ఉన్నాయి. ఇవన్నీ పీడిఎఫ్లు కూడా వస్తాయి. ఇలాగైతే మనకు మెయిన్ ఇంపార్టెంట్ బొమ్మలతో కూడా ఉంటాయి. ఇది రీజనబుల్ ప్రైస్ సార్. కషాయాలు కూడా ఇందులో యాడ్ చేశారు, ఇది కూడా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వంటింటి తోట, మిద్దె తోటలో ఉన్నటువంటి పంటలు ఇవన్నీ కూడా వీటికి మెన్షన్ చేసి పెట్టారు. వీటిలన్నిటికి కూడా బాగా పనిచేస్తుంది. వంటింటి తోట అని అంటారు. ఈ books కూడా వస్తాయి. అలాగే చిన్న దీనికి అవి మహాబీర్ గింజలు సార్. ఇవి మహాబీర్ గింజలు అంటారు. ఇవి వెయిట్ లాస్ అవుతారు సార్. వెయిట్ లాస్ అట్లా బాగా పనిచేస్తుంది.